పిల్లలేరు
ఫోన్ చేస్తున్నారు అక్కడ.
గుడికాడ. ఆదివారం వచ్చిందంటే పిల్లలకి ఫుల్ ఎంజాయ్ అండి. ఇంకా సోమవారం నుంచి శనివారం దాకా స్కూల్లే కదా, ఆదివారం వచ్చిందంటే అసలు మన మాట వినరు. ఇందా అయిందా? కాయలు ముదిరిపోతున్నాయి, కొయ్యిపోతే ఆల్రెడీ బెండకాయలు ముదిరిపోయినట్టున్నాయి.
ఏ ముదిరిపోయిన వంకాయలు, టమాటాలు అన్నా
ఫోనే అంటే లాగదాం, దగ్గరికి వెళ్ళే కొద్ది లాగదేంటి. ఇదిగో టమాటాలు, రెండు టమాటాలు పండిపోని చట్నీ దక్కోయ్.
పోయినా టమాటాలా?
ఇంకోటి ఉంది చూడు అక్కడ, అది కూడా అది నేను లాగుతున్నది.
బాగాలే.
బాగున్నా బాగున్నా పండిపోయింది.
మచ్చ
చూపించు చూపించు కాయలు. ఫోన్ ఏంటి అసలు లాగుతలేదు, మసుకొచ్చేస్తుంది ఫోను.
మస్తు వచ్చాయి చూడు.
ఆధార్కి వెళ్ళి బెండకాయలు కోసుకొచ్చా, మసుకొచ్చేస్తుంది అంటే ఫోన్ అంటున్నాను. బెండకాయలు కోసి ఈ లోపు నేను వంకాయలు కోసేస్తాను. ఇత్తనానికి కొంచెం ఆ కాయ, అందులో లావుకాయ ఉంది చూడు, అది ఇత్తనానికి కొంచెం. అది ఇత్తనానికి కొంచెం మళ్ళీ మనం ఇత్తనాలు పెట్టుకోవచ్చు.
రెండు గంటలు నీళ్ళు చేసి
చిన్నమ్మా అయ్యో వంకాయలు అన్నావు పట్టుకెళ్తే నాకు
ఇప్పుడు వద్దు, ఇప్పుడు నిన్ను అదే కోడి మాసం తెప్పిస్తున్నాను.
తెప్పిస్తున్నావా? రేపొద్దున వండుకో, ఏమైంది ఎక్కడ?
రేపు పొద్దున మరి అక్కడ ఫంక్షన్గా ఇక్కడ
అయ్యో పగలు వండుకుంటారు కదమ్మ తల్లి.
ఇప్పుడు అండి, మళ్ళీ రేపు పొద్దున నా కూర నేను మా ఇద్దరు ఫ్యాన్కే.
ఇద్దరికా ఈ ముదిరిపోతున్నాయని కొయ్యమన్నామని కోసేస్తాను.
ఇప్పుడు కోడి మాసం
అలాగే మా వల్ల మా శ్రీరమణ బాప అడిగింది, బా బాపకని ఇచ్చేస్తాను.
నాకు నాకు గుండెకాయలు బాబా,
ఆగి కోతుంది, ఆగి కోసాక అసలు ఎన్ని అయినా చూసి ముందు.
రెండు చాలు నాకు. నాకే రెండు ఉన్నాయి ఇంటికాడ, ఒకటి ఉంది.
కాదు బాప ఇస్తాను, ఏమనట్లేదు. మా వల్ల మా శ్రీరమణ బాప అడిగింది, ఇంకా ఉన్నాయి కాయలు కోసి ఇస్తాను.
కాయ ఉంది లావుకాయ, అందుకని రెండు కాయలు ఇస్తే చాలు.
అదేలే ఆ కాయలు అందులో వేసి
ఏది అందుకోసం
చేట్ల అయితే మా కండ్రెక్కిరా రే, చేట్ల కండ్రెక్కిరా
ఉన్న కాయలు కోసేసావా?
ఎక్కడున్నా
ఈ చెట్లు పక్కకి తప్పించలేకపోతున్నాను.
లేవైనా కంగారు పడిపోయా కాయలు.
ఇంకెందుకునమ్మా?
ముదిరిపోతున్నాయి, ఆ పైకి అలాగే కాపాడుతున్నాయి. ఆ చెట్టును ఉంటాయి చూడు, అయిపోయినాయా?
యాదవులా మాయానరా
యా మా ఇంటికాడ మాయని ఎందుకంటాను నేను.
అందులో
అదే ఎవరు కోసేదన్నాను ఆంధ్రక్క మాయ తాత అంటే ఎలగొండు.
ఎవరు అడగకుండా ఎవరు
చూడు టమాటాలు ఇంకేమైనా ఉన్నాయని చూడు, మనం ఈ లోన్ చూసినట్లే
మీ బాబు వచ్చాడు బాగా
లేవా
టమాటాలు.
ఎవరు
టమాటాలు లేవింకా.
తాత తాతని పిలవాల, మా ఆయన మా ఆయన పిలవాలి, అది నేర్చుకో.
వంకాయ కవర్లు వేసి మా శ్రీరాముడు బాప అడిగింది, జ్యోతం సిన్నమ్మనే ఇందాక అడిగిందని తీసుకెళ్ళమంటే సాయంత్రం కోడి మాసం తెచ్చుకుంటాను అంటుంది. మా శ్రీరాముడు బాపకి ఇచ్చేద్దాం అందులో
కవర్ చాలు.
సరిపోతాయి కాయలు కొయ్యిపోతే ముదిరిపోతుంది.
ఏట ముదిరితే ఈ ముద్దుతుంది నీకు.
వీటితో పాటు ఇంకా ఎలాగ కొద్దిగా తక్కువ అవుతాయి అని కోసాను.
రేపు మీ అక్క మీ చెల్లి వస్తారా అలాంటికేదనగా కంగారు పడిపోతున్నావు.
వాళ్ళకి ఇచ్చే రోజులు ఉన్నాయి
మొన్నే పనగట్టుకుని వస్తారు, వీటి కోసం పనిగట్టుకుని వస్తారు ఎదరన్నీగా.
మరి. మొన్నటిదాకా మనము అంటే వాళ్ళకి
పట్టుకెళ్ళి
కాదే ఇద్దాం మరి, ఇవ్వనంటలేదు. అయితే అద్దెంట్లో ఉన్నాం మొన్నటిదాకా అడుగుతున్న తోటి ఎక్కువ బాధపడతారు.
ఇవి ఇవ్వంటున్నానుగా.
అది పక్కన పైన ఆనపకాయ ఎంత కోసేద్దంతా ముదిరిపోతుంది. రేపొద్దున్న రేపొద్దున్న పాలు పోసి వండేయా.
పడవండి పడవండి ఇప్పుడు కోసిన ముదిరిపోద్ది.
చెప్తాను. ఇదిగో పక్కన ఇంకో కాయ ఉంది. ఈ కాయను కోసేటప్పుడు దానికి అసలు తగలకూడదు.
ఏ ఇలా కట్టుకుని కోసేది.
ఆగు చెప్తాను అసలు కిందకి ఎట్టు కొడవలి. అది ఇంకో
గట్టి కట్టుకో.
అంతసేపు కోసామంటే కాయ
ఆగు.
కొడవలు పట్టుకుని కూడా అంతసేపు కోసాను, నాకు అసలు మతి లేదు అసలు నాకు. పట్టుకో
బాగుందా?
తిన్నం కట్టు, అది అలా తిన్నం కట్టు. ఇంకా రెండు కాయలు ఉన్నాయి ఇక్కడ. ఈ కాయను అంటుకోలేదుగా,
అనుకున్నా.
కింద ఒక కాయ ఉంది, ఇది కాకుండా ఉంది.
అమ్మా వస్తా వస్తా.
ఇద్దరు కరెక్ట్గా కనపడుతున్నామని చూడు, బాగా కనపడుతున్నామా? హాయ్ అండి. ఈ నెల అంతా మేము బడ్జెట్ అయితే వేసుకున్నాము. బడ్జెట్ వేసుకుని ఆ బడ్జెట్లోనే మేము ఇల్లు అయితే గడపాలని మేము నిర్ణయించుకున్నాము. ఈ నెల అంతా అసలు మాకు ఎంత ఖర్చు అవుతుంది నేను బడ్జెట్ వేసుకుని ఆ బడ్జెట్కి తగ్గ డబ్బులు నేను సత్యవతికి ఇస్తున్నాను. అయితే ఈ బడ్జెట్లోనే సత్యవతి ఈ నెల అంతా ఇల్లు గడిపేద్దా, లేకపోతే నేను నేను వేసిన బడ్జెట్ కన్నా ఎక్కువ ఇంకా ఖర్చు చేద్దా అన్నది నేను ఈ నెల ఆఖరిని నేను మీకు అన్ని వివరంగా చెప్తాను. ప్రస్తుతానికి మాకు ఒక నెలకు వచ్చేసి మాకు అసలు ఎంత ఖర్చు అవుద్దో నేను మొత్తం ఎస్టిమేషన్ వేసుకున్నాను. ఒకసారి నేను మీకు చెప్తాను. చెప్పి ఈ నెల అంతా అసలు మాకు డబ్బులు ఎంత అని ఆ డబ్బులు కూడా నేను సత్యవతికి ఇస్తాను. నేను మొత్తం ఒకసారి మీకు వివరంగా చెప్తాను, ఒకసారి వినండి. మాకు టీవీ బిల్లు వచ్చేసి మూడు వందలు, మేము టీవీ చూస్తున్నాం కదా, ఆ టీవీ బిల్లు వచ్చేసి నెల అంతా మూడు వందల రూపాయలు. తర్వాత చూడు చెప్పు. తర్వాత మళ్ళీ మాకు కరెంట్ బిల్లు వచ్చేసి యావరేజ్ని నాలుగు వందలు వద్దండి నెలకి. తర్వాత మాకు మహిళా మండలి ఉంది. మహిళా మండలి వచ్చేసి నెలకు వచ్చేసి మేము పదకొండు వందలు కట్టాలి.
తర్వాత టిఫిన్ వచ్చేసి పిల్లలకి ఇద్దరు కదా, రోజుకి వచ్చేసి ఇరవై రూపాయలు. అలాగా ఈ నెల వచ్చేసి ఇరవై తొమ్మిది రోజులే కాబట్టి ఇరవై తొమ్మిది రోజులకి ఐదు వందల ఎనభై రూపాయలు పిల్లలకి టిఫిన్కి అవుతుంది. తర్వాత పిల్లలకు పొద్దున్నే ఫ్రూట్స్ పెడుతున్నాం కదా, యాపిల్స్కి వచ్చేసి ఎనిమిది వందలు అవుతుంది. తర్వాత పిల్లలకి బాదం పప్పులు పెడుతున్నాం కదా, మేము ఎప్పుడు తెచ్చినా సరే అర కేజీ బాదం పప్పులు ప్యాకెట్ తెస్తాను. అర కేజీ వచ్చేసి మా ఏరియాలో నాలుగు వందలు అయితే వాళ్ళకి అర కేజీ నెలకి ఎక్కువైపోతాయి. నేను ఏం చేస్తానంటే ఈ నెలకు వచ్చేసి మాకు రెండు వందలు అవుతాయి బాదం పప్పులకి. నాలుగు వందలు అయితే మేము అర కేజీ రెండు నెలలు వస్తాయి మాకు. మాకు ఈ నెల కాబట్టి బాదం పప్పులకి రెండు వందలు వేసాను. తర్వాత అరటిపళ్ళు పొద్దున్న వీళ్ళకి ఫ్రూట్స్ పెడుతున్నాం కదా, అరటిపళ్ళకి వచ్చేసి ఇరవై తొమ్మిది రోజులకి రెండు వందలు అవుతుంది. తర్వాత బియ్యం వచ్చేసి ఇప్పుడు మాకు యాభై కేజీలు వచ్చేసి నెల వస్తాయి మాకు. మొన్న నేను పాతి కేజీలు బియ్యం బియ్యం వేయించాను కదా, పాతి కేజీలు మాకు నెల రావు, పదిహేడు రోజులు, పదహారు రోజులు, పద్నాలుగు రోజులు. తర్వాత జనం ఎప్పుడైనా చుట్టాలు వస్తే పద్నాలుగు రోజులు వస్తాయి, లేకపోతే కరెక్ట్గా పదిహేడు రోజులు వస్తాయి. మొన్న వేయించిన ప్యాకెట్ ఈ నెల అంతా రాదు కాబట్టి మళ్ళీ ప్యాకెట్ మేము తెచ్చుకోవాలి కాబట్టి ఆ ప్యాకెట్కి వచ్చేసి పదకొండు వందలు వేసాను. తర్వాత పాలు పాలు వచ్చేసి పిల్లలకి పొద్దున్నే యాభై రూపాయలు తెస్తుంది. ఆ యాభై రూపాయలనే మాకు టీకి తర్వాత పిల్లలకి మొత్తం అందరికీ కలిపి యాభై రూపాయలు పాలు తెస్తుంది. అలాగా పొద్దున్న రోజుకి వచ్చేసి యాభై రూపాయలు చొప్పున ఇరవై తొమ్మిది రోజులకి పద్నాలుగు వందల యాభై రూపాయలు పాలకి అయినాయి. తర్వాత పచారీ ఖర్చులు అంటే సత్యవతి కొట్టుకాడికి వెళ్ళి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు మామూలుగా ఇవన్నీ తెచ్చుకుంటుంది కదా. ఎప్పుడన్నా జీలకర్ర, తర్వాత వెల్లుల్లిపాయలు అలాగా ఏదన్నా లేకపోతే కనుక కొట్టుకాడికి వెళ్ళి తెచ్చుకుంటుంది కదా. ఆ పచారీ ఖర్చులు వచ్చేసేసి యావరేజ్ని రోజుకి పొద్దున్న సాయంత్రం మీద నూట యాభై రూపాయలు వేసాను. అలాగా ఇరవై తొమ్మిది రోజులకి నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు వేసాను. మొత్తం ఇవన్నీ కూడుకుంటూ వచ్చేది ఎంత వచ్చినాయి అంటే పదివేల నాలుగు వందల ఎనభై రూపాయలు. నేను సత్యవతికి నెల అంతా గడపమని పదివేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఇస్తాను నేను సత్యవతికి. ఇగోండి, ఈ నెల అంతా గడపమని పదివేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే నేను ఇప్పుడు ఇవాళ తారీఖు వచ్చేసి నాలుగు, ఈ నాలుగు రోజులు గడిచిపోయింది కాబట్టి ఈ నాలుగు రోజులకైనా ఖర్చు తీసేసేసి కట్మ డబ్బులు నేను సత్యవతికి ఇస్తున్నాను. తర్వాత ఇంకో విషయం ఏమిటంటే మాకు గ్యాస్ గ్యాస్ వచ్చేసి ఈ నెలలో అయిపోయింది అనుకోండి, అది అదనపు ఖర్చు అనమాట. దాన్ని నేను మళ్ళీ మీకు లాస్ట్లో చెప్తాను. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా మాకు ప్రయాణం గట్టా బాగోకపోతే కనుక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం కదా, ఒకవేళ ఈ నెలలో మేము ఎవరన్నా అనారోగ్యంగా ఉండి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అది కూడా అదనపు ఖర్చు, దాన్ని కూడా నేను మీకు వీడియో లాస్ట్లో చెప్తాను. అలాగే మాకు ఏదన్నా అదనపు ఖర్చు వచ్చిందంటే ఆ ఖర్చు మొత్తం నేను మీకు లాస్ట్ ఈ నెల ఆఖరిని చెప్తాను. ఇంకో విషయం ఏమిటంటే మేము నిరుడు మా ఇంటి ఖర్చులకి ఐదు వేల రూపాయలు చిల్లర తీసుకుని మేము ఒక నెల ఖర్చు పెట్టేవాళ్ళం. కానీ ఈ ఏడాది వచ్చేసి పదివేల రూపాయలు చిల్లర మాకు ఇంటి ఖర్చులకి సరిపోతుంది. ఎందుకంటే నిరుడికి ఇప్పటికి రేట్లు పెరిగినాయి కాబట్టి మా బడ్జెట్ ఐదు వేల రూపాయలు పెరిగింది. నిరుడు మేము వీడియోలు చేసేటప్పుడు మాకు నెలకు వచ్చేసి ఐదు వేల ఆరు వందలు ఎంత అయ్యేది మొత్తం, నీకు గుర్తుంది నీకు? ఐదు వేల ఆరు వందలు చిల్లర ఎంత అయ్యేదండి నిరుడు. ఈ ఏడాది వచ్చేసి పదివేల రూపాయలు చిల్లర అయిందంటే ఐదు వేల రూపాయలు మాకు ఇంటి ఖర్చులు పెరిగింది. ఇంటి ఖర్చులు కాదు అది, మొత్తం మాకు బడ్జెట్ పెరిగింది అనమాట. రేట్లు అప్పుడు రేట్లు ఇప్పుడు రేట్లు ఒకే రకంగా ఉండవు కాబట్టి నిరుడికి ఇప్పటికి మాకు బడ్జెట్లో ఐదు వేల రూపాయలు పెరిగినాయి అనమాట. సరే చూద్దాం, అసలు సత్యవతికి నేను డబ్బులు ఇచ్చాను కదా, అసలు ఈ డబ్బులు మొత్తం ఖర్చు పెట్టేద్దా లేకపోతే ఇందులోనే మిగులుతుంది అన్నది నేను మీకు ఈ నెల ఆఖరిని మీకు చెప్తాను.